ఈరోజు మనము కూరగాయల గురించి తెలుసుకుందాం, ఓకేనా? ఆయన కొంచెం ఇక్కడ తీసుకురా, కూరగాయలు చూపిద్దాం. ఇందులో టమాటా ఉంది, ఇది టమాటా. తర్వాత వచ్చేసి ఇది దొండకాయ, ఇది వచ్చేసి వంకాయ.
ఇవన్నీ టమాటాలు.
తర్వాత బంగాళదుంప ఉండాలి, ఎటు పోయింది? ఇది నిమ్మకాయ, ఓకేనా? ఇది అల్లం మొక్క అన్నమాట, సరేనా? సరే, ఇప్పుడు మనము నేను ఒక్కొక్కరిని పిలుస్తాను. ఇవి టమోటాలు అన్నమాట. నేను ఒక ప్లేట్లో పెట్టమంటాను, మీరు పెట్టాలి, ఓకేనా? కార్తీక్ రా తల్లి. టమాటా తీసుకో, ఒక ప్లేట్లో పెట్టు. నెట్టుకోవద్దా? Okay, very good. దొండకాయ తీసుకో, ఇంకో ప్లేట్లో పెట్టు. దొండకాయ చూపించు, ఇది ఏ కలర్లో ఉంది చెప్పండి? గ్రీన్.
గ్రీన్.
మనం కథ చెప్పుకునేటప్పుడు దొండకాయ దొంగ అంటాం కదా, ఇది దొండకాయ, ఓకేనా? ఓకే, వంకాయ పెట్టినానా? వంకాయ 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 ఏది?
వంకాయ.
ఇట్లా వంకాయ ఏది?
ఇదిగో.
ఒక ప్లేట్లో పెట్టేసి. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి నాన్న. ఇప్పుడు పూర్ణరా ఆ ప్లేస్లోకి వెళ్ళిపో. తర్వాత నెక్స్ట్ నువ్వే కార్తీక్ టమాటా పెట్టేసి. ఏ ప్లేట్లో ఉంది టమాటా? టమాటా తీసుకో, వాళ్ళు చూపించు.
నేనా?
ఇది నువ్వు పెట్టకూడదు, నీ వంతు అయిపోయింది, ఓకేనా? ఇదే కలర్లో ఉంది కార్తీక్ చెప్పు, చరణ్ చెప్పు. Red colour.
Red colour.
అందులో పెట్టేసి, టమాటాలు పెట్టేసి, టమాటాలు పెట్టాలి. Okay, very good. దొండకాయ తీసి దొండకాయలో పెట్టు. దొండకాయ దొండకాయ వంకాయ అది పెట్టేసి. వంకాయ ఏ రంగు చూపించండి చెప్పండి? పర్పుల్, పర్పుల్.
పర్పుల్. పర్పుల్.
ఇది వంకాయ. ఓకే, దొండకాయ తీసుకో, దొండకాయ అక్కడ పెట్టేసి.
దొండకాయ. ఇదే దొండకాయ.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి నాన్న. జాను నువ్వురా, పూరని వెళ్ళు. జానురా రావా? సరే, జున్ను వచ్చేస్తాడు. జాను జున్నురా, ఇటు ఇటు ఇటు. టమాటా పెట్టేసే నాన్న బంగారు తల్లి. టమాటా ఇక్కడ పెట్టాలి, ఈ ప్లేట్లో పెట్టేసి. Very good.